Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో Kurnool జిల్లాకి ఒక ప్రత్యేకత ఉంది. దానికి కారణం ఈ జిల్లా నుండి దళిత ముఖ్యమంత్రిగా దామోదర్ సంజీవయ్య రెండుసార్లు ముఖ్యమంత్రిగా, కోట్ల విజయభాస్కర్ రెడ్డి మరియు నంద్యాల పార్లమెంట్ నుండి భారత ప్రధానిగా ఎన్నికైన పివి నరసింహారావు గారిది ఈ జిల్లానే. ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టిన పేరు అయిన Kurnool జిల్లాలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో పద్నాలుగు స్థానాలకు గాను వైఎస్ఆర్సీపీ పదకొండు, టీడీపీ మూడు స్థానాలు గెలుపొందాయి. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న కేఈ కృష్ణమూర్తి ఈ జిల్లా నుండే గెలుపొందారు. వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన పదకొండు మందిలో ఐదుగురు ఎమ్మెల్యేలు టీడీపీలోకి జంప్ అయిపోయారు. ఈ జిల్లాలో ప్రస్తుతం టీడీపీ బలం ఎనిమిది ఎమ్మెల్యేలుగాను వైసీపీకి ఆరుగురు మిగిలారు. ఇక రెండు ఎంపీ స్థానాలు వైసీపీ కైవసం చేసుకున్న నంద్యాల నుండి గెలిచిన ఎస్పీవై రెడ్డి టీడీపీ పంచన చేరారు. ఇక మరో ఎంపీ బుట్టా రేణుక ప్రస్తుతం వైసీపీలోనే ఉన్న రేణుక భర్త మాత్రం టీడీపీ పంచన చేరారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున బరిలోకి దిగే పద్నాలుగు ఎమ్మెల్యే రెండు ఎంపీ స్థానాల అభ్యర్థుల పేర్లు ఇలా ఉన్నాయి. పాణ్యం పాణ్యంలో రెండు వేల పద్నాలుగులో గెలిచిన గౌరు చరితారెడ్డినే తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పోటీకి దించొచ్చు. నందికోత్కూరు నందికోత్కూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం రెండు వేల పద్నాలుగులో ఇజ్జయ్య వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం కొత్త వ్యక్తి కోసం ఇంకా బలమైన అభ్యర్థి కోసం అన్వేషిస్తున్నారు. దోనే దోనేలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో బుక్కన రాజారెడ్డి గెలిచి ప్రస్తుతం దోనే ఎమ్మెల్యేగాను అసెంబ్లీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గాను వ్యవహరిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైఎస్ఆర్సీపీ తిరిగి ఈయనే బరిలోకి దించొచ్చు. లేని పక్షంలో కోట్ల సుజాతమ్మ పేరు కూడా పరిశీలించవచ్చు. అదోని అదోనిలో వైఎస్ఆర్సీపీ తరపున రెండు వేల పద్నాలుగులో గెలిచిన వై సాయి ప్రసాద్ రెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలోనూ ఈయనే వైఎస్ఆర్సీపీ తరపున బరిలో ఉంటారు. బనగానపల్లి బనగానపల్లిలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కట్టసాని రామిరెడ్డి టీడీపీ అభ్యర్థి అయిన బీసీ జనార్దన్ రెడ్డిపై ఓటమి పాలయ్యారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కూడా వైఎస్ఆర్సీపీ తిరిగి కట్టసాని రామిరెడ్డినే బరిలో దించొచ్చు. ఆలూరు ఆలూరులో బీసీ అభ్యర్థి అయిన జయరాములు వైఎస్ఆర్సీపీ తరపున రెండు వేల పద్నాలుగులో గెలుపొందారు. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలోనూ జయరాములనే పోటీ చేస్తారు. మంత్రాలయం మంత్రాలయంలో రెండు వేల పంతొమ్మిదిలోను బాలా నాగిరెడ్డి వైఎస్ఆర్సీపీ తరపు ఎమ్మెల్యేగా బరిలో దిగొచ్చు. ఎమ్మిగనూరు ఎమ్మిగనూరులో రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలైన జగన్మోహన్ రెడ్డియే తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో పోటీకి దిగుతారు. ఆళ్లగడ్డ ఆళ్లగడ్డలో రెండు వేల పద్నాలుగులో శోభా నాగిరెడ్డి వైఎస్ఆర్సీపీ తరపున గెలుపొందారు. ఆమె మరణం తర్వాత ఆమె కుమార్తె అఖిలప్రియ బై ఎలక్షన్స్ లో ఆళ్లగడ్డలో గెలిచారు. కానీ అఖిలప్రియ టీడీపీలోకి జంప్ అయిపోయారు. ఇక gangula prabhakar reddy రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీ తరపున gangula prabhakar reddy కొడుకుని బరిలో దించొచ్చు. పత్తికొండ పత్తికొండ రెండు వేల పద్నాలుగులో టీడీపీ కైవసం చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో కె హరిచక్రపాణి రెడ్డి వైఎస్ఆర్సీపీ తరపున బరిలో ఉండొచ్చు. కొడుమూరు కొడుమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ తరపున కొడుమూరులో గెలిచిన మణి గాంధీ టీడీపీ గూటికి చేరారు. ఇక్కడ వైఎస్ఆర్ బలమైన కొత్త అభ్యర్థి కోసం పరిశీలిస్తోంది. నంద్యాల నంద్యాలలో వైఎస్ఆర్సీపీ తరపున రెండు వేల పద్నాలుగులో గెలిచిన భూమా నాగిరెడ్డి టీడీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీలో నంద్యాలలో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న రాజగోపాల్ రెడ్డిని కానీ టీడీపీ నుండి జంప్ అయితే శిల్పామోహన్ రెడ్డికి కానీ అవకాశాలుంటాయి. శ్రీశైలం శ్రీశైలంలో బుద్ధా రాజశేఖర్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ తరపున గెలిచి టీడీపీలోకి వెళ్లిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ తరపున బుద్ధా శేషిరెడ్డికి శ్రీశైలం టికెట్ ఇవ్వచ్చు. Kurnool ఇక Kurnool లో గెలిచిన ఎస్వి మోహన్ రెడ్డి కూడా టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఒకవేళ ys jagan రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కమ్యూనిస్ట్తో పొత్తు పెట్టుకుంటే అలయన్స్లో బలమైన అభ్యర్థికి టికెట్ ఇవ్వచ్చు. ఇక Kurnool లో ఎంపీ స్థానాల విషయానికొస్తే Kurnool Kurnool ఎంపీగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ తరపున కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని పోటీకి దించే అవకాశాలున్నాయి. నంద్యాల ఇక నంద్యాల వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా బలమైన పలు అభ్యర్థుల పేరు పరిశీలనలో ఉన్నాయి. ఇదండి Kurnool లో పద్నాలుగు ఎమ్మెల్యే రెండు ఎంపీ స్థానాలకు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ తరపున పరిశీలనలో ఉన్న అభ్యర్థుల పేర్లు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.